నమస్కారం అందరికీ, welcome back to my channel. ఈ వ్లాగ్లో తిరుచానూరు టెంపుల్కి ఈవినింగ్ విజిట్ చేసాము, షాపింగ్ చేసాము and cute dance visuals and next day morning nursery visiting. ఒక full happy trip. Let's start. నేనైతే ఈవినింగ్ టైంలో వచ్చా తిరుచానూరుకి. లైట్స్ ఫుల్ ఆన్, గోపురం అయితే ఫుల్ షైనింగ్. దర్శనం చాలా బాగా జరిగింది, చాలా పీస్ఫుల్గా కామ్గా జరిగింది. దీంట్లో ఒక ట్విస్ట్ ఉంది. ఆ కామ్ ట్రిప్ ఎలా టర్న్ అయిందో మళ్ళీ చూద్దాం. కామ్ ట్రిప్లో ట్విస్ట్ ఎక్కడ వచ్చిందో చెప్తాను. దర్శనం అయ్యాక నార్మల్గా వచ్చేస్తా అనుకున్నా, కానీ బ్యాంగిల్ షాప్ చూసాక మైండ్ సైలెంట్ మోడ్ నుంచి షాపింగ్ మోడ్కి స్విచ్ అయిపోయింది. ఇది లాస్ట్ పేర్, ఇది నాకు సెట్ అవుతుందని minimum half an hour full rounds వేసా. బిల్ చూసాక షాక్. అందరికీ ఇలానే జరుగుతుందా లేకపోతే నాకు మాత్రమే? కామెంట్ చేయండి. ఇక్కడైతే చాలా షాప్స్ ఉన్నాయి, అన్నీ విజిట్ చేసా. ఎక్కడ కలెక్షన్ బాగుందో అక్కడ మాత్రమే తీసుకుంటున్నా, ఊరికి వేస్ట్గా కాకుండా. ఎవరైనా తిరుచానూరుకి విజిట్ చేస్తే ఒక త్రీ ఫోర్ అవర్స్ షాపింగ్ కనే పెట్టుకోండి, because time అస్సలు సరిపోదు. ఇక్కడున్న కలెక్షన్ అన్నీ చూడాలంటే చాలా టైం పడుతుంది. ఇక్కడ చాలా వేరియస్ టైప్స్ ఆఫ్ బ్యాంగిల్స్ ఉంటాయి, అన్ని డిజైన్స్ ఉంటాయి. మట్టి గాజుల నుంచి స్టోన్ వర్క్ వచ్చే అన్ని బ్యాంగిల్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి. నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే బార్గింగ్ చేయండి. మీరు ఎంత బార్గింగ్ చేస్తే అంత తక్కువకి ఇస్తారు. ఇక్కడ not only bangles, home decor items కూడా ఉంటాయి, పూజ సామాన్లు అన్నీ ఉంటాయి. బట్ బ్యాంగిల్స్ ఎక్కువ హైలైట్ ఇక్కడ. ఎక్కువ అందరూ ఇక్కడ బ్యాంగిల్స్ కొనుక్కుంటారు, because all types of bangles ఉంటాయి కాబట్టి. ఇప్పుడు ట్రెండ్ అవుతున్న రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. చాలా మోడల్స్ ఉన్నాయి అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలర్స్, ఏ డ్రెస్కి మ్యాచ్ అయ్యే కలర్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి. సైజెస్ కూడా. నా ఒపీనియన్ ఏంటంటే బ్యాంగిల్స్ ఇక్కడ చాలా బాగుంటాయి. బ్యాంగిల్స్ కంపల్సరీ తీసుకోవాలంటే ఇక్కడికి వచ్చి తీసుకోండి. అసలు మనకి ఎన్ని బ్యాంగిల్స్ ఉన్నా సరిపోవు, ఇంకా కొనుక్కోవాలనిపిస్తుంది, because models colours different డిఫరెంట్గా వస్తాయి. సో ఇలా నా tiruchanoor vlog కంప్లీటెడ్. ఇది day two, we are visiting plant nursery. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే నర్సరీ మరి ఇంత పెద్దగా ఉంటుందని. బాగుంటుంది, తిరుపతిలోనే ఉంటుంది. డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి, నేను అడ్రస్ పెడతాను. చాలా టైప్స్ ఆఫ్ ప్లాంట్స్ ఉన్నాయి, ఫ్లవర్స్ ఉన్నాయి, indoor plants and outdoor plants, pots అన్నీ ఉన్నాయి. ఇక్కడ హైలైట్ ఏంటంటే లోటస్ కూడా ఉంది. ఇక్కడ రేట్స్ వచ్చి హండ్రెడ్ రూపీస్, హండ్రెడ్ కూడా కాదు, ఫిఫ్టీ రూపీస్ నుంచి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వర్ రేంజ్ ప్లాంట్స్ ఉన్నాయి. నేను చూపిస్తా ఒక్కొక్కటి డీటెయిల్గా. Let's go.
ఇక్కడ ఈ బుజ్జి బుజ్జి ప్లాంట్స్ ఉన్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయి. బట్ ఇవి ఎక్కువ రోజులు ఉండవు, టూ ఫిఫ్టీ రేంజ్లో ఉన్నాయి. ఎక్కువ రోజులు అయితే ఉండవు. దీనికి సన్లైట్, వాటరు అవన్నీ కంపల్సరీ వేయాలి. ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైతే కష్టం అయిపోతుంది. నా సజెషన్ వచ్చి అమెజాన్లో ప్లాస్టిక్ ఉంటాయి, అవి కొనుక్కోవచ్చు. బట్ చూసేదానికి అవి బాగున్నాయి. ఇప్పుడు చూపించేవన్నీ ఇండోర్ ప్లాంట్స్. ఇక్కడ పెట్టినవన్నీ ఇండోర్ ప్లాంట్స్ అనమాట. రేంజ్ కాస్ట్ మోడరేట్గా ఉంది, కొంచెం బార్గెన్ చేస్తే ఖచ్చితంగా తగ్గిస్తారు. ఇక్కడ కానీ ప్లాంట్స్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు వస్తే ఖచ్చితంగా బిల్ ఫైవ్ థౌజండ్ అయిపోతుంది. Because అన్ని టైప్స్ ఆఫ్ ప్లాంట్స్ ఉన్నాయి అండ్ ఎసెన్షియల్స్ కూడా ఉన్నాయి, లైక్ టూల్స్, పాట్స్ అన్నీ ఉన్నాయి మార్బుల్స్తో సహా. ఇక్కడ పాట్స్ అన్ని చాలా అస్థెటిక్గా ఉన్నాయి, ప్రింటెస్ట్ పాట్స్ ఉన్నా అలానే ఉన్నాయి. సో అలా ప్లాంట్స్ చూస్తుంటే నాకు ఇది ఒకటి కనిపించింది. సో ఎవరికైనా తెలియకపోతే చెప్దామని. ఇది ఏదైనా ప్లాంట్స్, మనీ ప్లాంట్ కానీ వాటికి కానీ పెడితే దానికి చుట్టుకుంటుంది అనమాట. అంటే చూసేదానికి కూడా చాలా బాగుంటుంది. దానికి యూస్ చేస్తారంటే ఎవరికైనా తెలియకపోతే చెప్దామని చెప్తున్నా. సో ఇక్కడ లోటస్ కూడా ఉంది, అది పర్పుల్ కలర్ లోటస్ అండ్ వైట్లో కూడా ఉంది, పింక్లో ఉంది. నేను మళ్ళీ డీటెయిల్గా చూపిస్తా అటు సైడ్ వెళ్ళి. అసలు హౌస్లో ప్లాంట్స్ పెడితే ఆ లుక్కే వేరు. సీరియస్గా ఒకసారి ట్రై చేసి చూడండి. ప్లాంట్స్ పెడితే ఒక హౌస్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. ప్లాంట్స్ వల్ల లుక్ కూడా చేంజ్ అయిపోతుంది. ఇది కనకాంబరం ప్లాంట్. ఇటు పక్క ఉండేది ఇండోర్ ప్లాంట్ అంట. ఇటు సైడ్ ఉండేవన్నీ ఇండోర్ ప్లాంట్సే. ఇది the main part. ఇది లోటస్ పర్పుల్ కలర్ది. ఎంత బాగుందంటే రియల్గా ఇంకా చాలా బాగుంది. బట్ మెయింటైన్ చేయడం చాలా కష్టం. వాటర్లో ఉండాలి, సన్లైట్ కంపల్సరీ ఉండాలి. సన్లైట్ లేని వాళ్ళు అసలు పెంచలేదు. ఇది పింక్ కలర్ లోటస్ అండ్ అటు సైడ్ ఉండేది వైట్ కలర్ లోటస్. చూసేదానికి ఎంత బాగుంటుందో మెయింటైన్ చేసేది కూడా అంత కష్టం. బట్ చూసేదానికి చాలా బాగుంటుంది కదా. ఇది indoor plant one eighty rupees అంట. బయట పెడితే బాగుంటుంది హౌస్లో. ఈ ప్లాంట్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్. నిజంగా థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ ప్లాంట్. నాకు అస్సలు తెలీదు ఇంత కాస్ట్లో ప్లాంట్స్ ఉంటాయని. ఆల్రెడీ స్టార్టింగ్లో చూపించా కదా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఒక ప్లాంట్. ఈ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. సో ఇలా నా నర్సరీ షాపింగ్ కంప్లీట్ అయింది. For more videos about Tirupati subscribe to my channel and comment. ఏదన్నా ప్లేస్ విజిట్ చేయాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఖచ్చితంగా విజిట్ చేస్తా. Bye friends.